అందరూ ఒకే దారిలో నడవకుండా తమకంటూ ప్రత్యేకత చాటుకోవాలని అనుకునే వారికి కొత్త కోర్సులు దోహదపడతాయని ప్రొఫెసర్ లింబాద్రి అంటున్నారు. బీఏ, బీకామ్, బీఎస్సీలో కొత్త కోర్సులు ప్రవేశపెడుతున్న ఉన్నత విద్యామండలి ప్రస్తుత విద్యా సంవత్సరానికి ఏ ఏ కోర్సులు తీసుకొచ్చింది, వాటి విధి విధానాలు ఎలా ఉన్నాయి, దరఖాస్తు విధానం ఎలా ఉంటుంది, రాష్ట్రంలో దోస్త్ ప్రక్రియ అమలు ఎలా ఉంది, ఇంటర్మీడియట్ పూర్తయిన విద్యార్థులకు ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ లింబాద్రి ఎలాంటి సూచనలు చేస్తున్నారు, ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ప్రోగ్రెస్ విషయానికి వచ్చినప్పుడు కొత్త కోర్సులను ఇంట్రడ్యూస్ చేయడం కూడా ఒక పార్ట్ అన్నారు. సో గతేడాది కావచ్చు, ఎలాంటి కోర్సెస్ని ఇంట్రడ్యూస్ చేశారు? లైక్ మనం చూస్తే సిఎస్సి సైబర్ సెక్యూరిటీ కోర్సుని ఇంట్రడ్యూస్ చేశారు. అండ్ దాంట్లో దాదాపుగా జేఎన్టీలోనే 60 సీట్స్ ఫిల్ అయినట్టుగా తెలుస్తుంది గత ఏడాది. సో ఇప్పుడు ఈ ఏడాది కొత్తగా ఏమైనా కోర్సులు తీసుకొస్తున్నారా? గతంలో తీసుకొచ్చిన కోర్సెస్కి ఎలాంటి స్పందన వచ్చింది?
ఈ సంవత్సరం స్కిల్ను ఇంటిగ్రేట్ చేయడంలో మేము డిగ్రీ కోర్సులకు సంబంధించినటువంటి విషయాలను మేము ప్రధానంగా తీసుకుంటున్నాం. మీరు అన్నట్టుగా కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో, ఇంజనీరింగ్ కోర్సులలో అనేక రకాల కోర్సెస్ తీసుకోవటం జరిగింది. వాటితో పాటు ఎవ్రీ ఇయర్ డిగ్రీలో మనకు దాదాపు ఒక 1000 డిగ్రీ కళాశాలలు ఉంటున్నాయి. 1000 డిగ్రీ కళాశాలల్లో 1060 డిగ్రీ కళాశాలలు ఉంటున్నాయి. అందులో దాదాపు 2 నుంచి 2.5 లక్షల వరకు, ఒక సంవత్సరం 2,20,000, 2,10,000, హైయెస్ట్గా 2,20,000, 50,000 ఉంటారు. ఈ పిల్లలకు బిఏ చదివే పిల్లలకి ఏం చేయగలం, బీకామ్ చదివే పిల్లలకి ఏం చేస్తాం, బీఎస్సీ ఏం చేస్తాం, దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం Sector Skill Council of India సహకారంతో ఎక్కువ కోర్సుల్ని, గతంలో మేము ఒక 2-3 కోర్సులు పెట్టినప్పటికి కూడా ఈ సంవత్సరము మనం BBA retail management, BBA రిటైలింగ్లో మేము ఏం చేయగలుగుతున్నామని అంటే, ఈ కోర్సు ఆఫర్ చేసేటువంటి కళాశాలలో చేరిన విద్యార్థులు 3 days in the class, 3 days in the industry. ఆ పీరియడ్ కానీ విద్యార్థులకు అప్రెంటిస్షిప్ యాక్ట్ ప్రకారం 6 నుంచి 10,000 రూపాయలకు పర్ మంత్ వాళ్ళకు అనరోరియం ఇవ్వటం జరుగుతుంది. That per act industry, ఆ పర్టికులర్ ఇండస్ట్రీ పే చేస్తుంది. అట్లాగే BBA e commerce operations, BA content and creative writing, బిఏలో కూడా how to write a content writing ఎట్లా ఉండాలి, క్రియేటివ్ రైటింగ్ ఎట్లా ఉండాలనే చేస్తున్నాం. అట్లాగే బీఎస్సీ గేమింగ్ అని, బీఎస్సీ గ్రాఫిక్ డిజైన్ అని, బిఏ పర్ఫార్మింగ్ ఆర్ట్స్ అని, బీబీఏ లాజిస్టిక్స్ అని, బీఎస్సీ యానిమేషన్ అని, ఇలాంటి కోర్సెస్ను మనము పిల్లల యొక్క ఎంప్లాయబిలిటీని పెంచే దృష్టితో ఈ సెక్టార్ స్కిల్ కౌన్సిల్ సహాయ సహకారాలతో మనం కోర్సులు నడుపుతున్నాం. అట్లాగే లాస్ట్ ఇయర్ మనం BSc honours in computer science 4 years course పెట్టడం జరిగింది. ఎందుకు అని అంటే మీకు ఇంతకుముందు చెప్పినట్టుగా విద్యార్థులు లక్షల మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కనిపిస్తున్నారు. అందరికీ ఇంజనీరింగ్ సీట్లు రాకపోవచ్చు, అనుకున్న కళాశాలలు రాకపోవచ్చు.
చదువుకోవడానికి కావలసినటువంటి సపోర్ట్ సిస్టమ్ ఉండకపోవచ్చు. డిగ్రీలోనే ఇంజనీరింగ్కు సమానమైనటువంటి BSc honours 4 years computer science with all skills ఇవ్వగలిగితే విద్యార్థులు ఈ దేశంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కంపెనీల్లో ఉద్యోగాలు చేయడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. అట్లాగే 4 years BSc honours course చేయటం వల్ల వాళ్ళు విదేశాల్లో ఎంఎస్ చేయడానికి అవకాశం ఉంటుంది, on par with engineering. Engineering చదివిన విద్యార్థులు చాలామంది కంప్లీట్ కాగానే ఎంఎస్ కోసం అమెరికా, లండన్, జర్మనీ, జపాన్ వెళ్తూ ఉంటారు. సో మన బీఎస్సీ పిల్లలు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది, వెళ్ళదలుచుకుంటే అక్కడ కూడా. అట్లా మనం BSc honours 4 years course పెట్టాం. అట్లాగే మనం బీఎస్సీ లైఫ్ సైన్స్లో ఆనర్స్ ఇన్ బయోటెక్నాలజీలో కూడా ఒక 4 years course పెట్టడం జరిగింది. సో పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి వాళ్ళ ఆస్పిరేషన్స్ ఈ కోర్సులన్నీ కూడా చాలా మంచి స్పందన మనం చూస్తున్నాం. అంతకంటే ముందు సంవత్సరం BA honours in economics, BA political science, BA sociology, అట్లాగే బిఏ హిస్టరీ ఆనర్స్ ఇలాంటి అనేక కోర్సులను మేము పెట్టాం. అట్లాగే బీఎస్సీ డాటా సైన్స్ కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దానికి కూడా మంచి అవకాశాలు విద్యార్థులు పొందుతున్నారు. జేఎన్టీయూ యూనివర్సిటీలో బీబీఏ డాటా అనలిటిక్స్ కూడా పెట్టాం. అక్కడ కూడా ఫుల్ అడ్మిషన్స్ అయ్యే పరిస్థితి కనబడుతుంది. ఈ సంవత్సరం కొత్త కోర్సులతో పాటు ఈ మేము చెప్పినట్టు స్కిల్ ఎన్హాన్స్మెంట్ కోర్సులతో పాటు బీకామ్ ఫైనాన్స్ కోర్సు కూడా ఒకటి ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ బీకామ్ ఫైనాన్స్ అనేటువంటిది డిఫరెంట్గా యూకేలో ఉన్న Wales universities, Aberystwyth university and Bangor university and తెలంగాణలో ఉన్నటువంటి ఉస్మానియా అండ్ కాకతీయ యూనివర్సిటీ కొలాబరేషన్స్తో ఒక కొత్త కరికులాన్ని డెవలప్ చేయడం జరిగింది. ఒక అవుట్కమ్ బేస్డ్ కరికులంగా డిఫరెంట్ మాడ్యూల్స్ డెవలప్ చేసి కోర్సును డెవలప్ చేయడం జరిగింది. తద్వారా ఈ బీకామ్ ఫైనాన్స్ చదివినటువంటి విద్యార్థులకు మంచి ఎంప్లాయబిలిటీ అవకాశాలు ఉండాలనే ఉద్దేశంతో ఇంట్రొడ్యూస్ చేయడం. అట్లే బీఏలో కూడా హిస్టరీ, పాలిటిక్స్, ఎకనామిక్స్లో కూడా ఒక కొత్త కోర్సును డిజైన్ చేసి ఈ Wales universities and Telangana universities కూడా ఈ అకాడమిక్ ఇయర్లో ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. వీటితో పాటు పబ్లిక్ పాలసీ అండ్ గవర్నెన్స్ అనే కోర్సును కూడా మేము ఇంట్రడ్యూస్ చేస్తాం. అంటే సైన్స్లో physical sciences and life sciences, commerce and arts అన్ని కోణాలలో అన్ని రకాల ఫెకల్టీస్లలో కొత్త కోర్సులు పెట్టడం ద్వారా విద్యార్థుల యొక్క నాలెడ్జ్ అప్డేట్ చేసుకోవటం, వాళ్ళ ఆస్పిరేషన్స్ను ఫిల్ఫిల్ చేసుకునేటువంటి అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో ఈ నూతన కోర్సుల్ని ప్రతి అకాడమిక్ ఇయర్ మనం ఇంట్రడ్యూస్ చేయటం జరుగుతుంది.
ఈ బిఏ ఫినాన్స్ కావచ్చు, ఇంకా కొన్ని కోర్సెస్ చెప్పారు, వీటికి వేల్స్ యూనివర్సిటీతో కలిపి చేస్తున్నామన్నారు. మరి వీళ్ళేమన్నా ఈ స్టూడెంట్స్ అక్కడికి వెళ్ళి కొంతకాలం పెట్టి చదువుకునే అవకాశం కూడా ఏమన్నా కల్పిస్తున్నారా, లేదంటే అక్కడ ఫ్యాకల్టీ ద్వారా కొంత ఏమన్నా వీళ్ళకి ఇంకొంచెం క్లాసెస్ చెప్పించుకున్న అలాంటివి ఏమైనా ఉంటుందా ఈ ప్రోగ్రాంలో?
ఈ ప్రోగ్రాంలో బేసిక్గా కరికులం డెవలప్మెంట్ ప్రాజెక్ట్ కింద British Council of India sponsor చేసింది మాకు financial support. First time British Council Telangana state కౌన్సిల్తో ఒక 3 సంవత్సరాల క్రితం ఒక ఎంఓ చేసుకొని మేము బ్రిటిష్ కౌన్సిల్తో లీడర్షిప్, అకాడమిక్ లీడర్షిప్ పైన, ఎంప్లాయబిలిటీ పైన, కరికులం డెవలప్మెంట్ పైన అనేక వర్క్షాపులు కండక్ట్ చేయడం జరిగింది. అట్లాగే వేల్స్లో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలు తెలంగాణలో ఉన్న విశ్వవిద్యాలయాలతో ఒక రీసెర్చ్ కొలాబరేషన్ కూడా చేసుకోవటం జరిగింది. మన డెలిగేషన్ వేల్స్ యూనివర్సిటీస్ విజిట్ చేసినాయి. Wales university vice chancellor delegation మన యూనివర్సిటీస్. వీటన్నిటి తర్వాత వాళ్ళకున్నటువంటి అవకాశాలలో ఒక ప్రాజెక్ట్ తెలంగాణకు ఇవ్వాలని అనుకున్నారు. ఆ ప్రాజెక్ట్ ఏంటంటే కరికులం డెవలప్మెంట్ ప్రాజెక్ట్. అందులో ఈ BCom and BCom finance and BA special అనే కోర్సెస్ని ఐడెంటిఫై చేసి వాటి మీద కరికులం డెవలప్మెంట్ చేయడం జరిగింది. కరికులం డెవలప్మెంట్ వరకు మనకు ఎంఓయూ ఉన్నది. ఫ్యూచర్లో విద్యార్థులు ఎక్స్చేంజ్ ప్రోగ్రాం కానివ్వండి, టీచర్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాం కానివ్వండి, టీచర్స్తో లెక్చర్ ఇచ్చేటువంటి ప్రోగ్రాం కానీ మేము డెవలప్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికైతే వర్చువల్గా ఆల్రెడీ అనేక మీటింగ్స్ మేము కండక్ట్ చేసుకోవటం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ అండ్ వైస్ ఛాన్సలర్స్ కూడా ఈ యూనివర్సిటీస్ విజిట్ చేసి లెక్చర్స్ ఇవ్వటం జరిగింది. బట్ కోర్సు అనేటువంటిది ఈ అకాడమిక్ ఇయర్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాం కాబట్టి రియల్ టర్మ్లో వాటికి సంబంధించినటువంటిది మేము ప్రణాళికలు రూపొందించేటువంటి అవకాశం ఉంటుంది.
స్కిల్ ఎన్హాన్సింగ్ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో వీటికి అడ్మిషన్ ప్రక్రియ దోస్త్ ద్వారానే ఉంటుందా? దీని ప్రక్రియ అంతా కూడా ఎలా ఉంటుంది? అంటే ఇప్పుడు కొత్తగా ఇంటర్మీడియట్ అయిపోయి ఇలాంటి కోర్సెస్లోకి రావాలనుకునే వాళ్ళకి మీరేం చెప్తారు?
DOST is a model admission process in the country. చాలా సింపుల్గా తక్కువ ఖర్చుతో ఉన్న ప్లేస్ నుండి విద్యార్థులు అడ్మిషన్ పొందేటువంటి అవకాశం దోస్త్ కల్పిస్తుంది. మీకు ఐడియా ఉన్నది, దోస్త్ స్టూడెంట్ ఫ్రెండ్లీగా అడ్మిషన్ వాళ్ళ ఫోన్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకొని అడ్మిషన్ అప్లోడ్ చేసే అవకాశం ఉంది. ఇది paperless admission, very cost effective admissions. 200 రూపీస్తో 1000 కాలేజీలకు అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. అదే గతంలో అయితే ఈచ్ కాలేజీకి వెళ్ళి ప్రాస్పెక్టస్ పర్చేజ్ చేసి అప్లై చేసుకొని వారు పెట్టినటువంటి అడ్మిషన్ లిస్ట్ను వెరిఫై చేసుకొని ఫీజు కట్టేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎక్కడ వెళ్ళే పని లేదు. ఆదిలాబాద్, ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళైనా, ఖమ్మం ఇల్లెందుల అడవిలో ఉన్న, హైదరాబాద్ మహానగరంలో ఉన్న, on phone they can apply, on phone they can receive the messages. All courses admissions only through DOST. అందుకే ఒక గొప్ప మార్పును తెలంగాణ విద్యారంగం చూసింది. మీరు అడిగినట్టుగా ఈ నూతన కోర్సులు ఏవైతే ఉన్నాయో, ఈ అకాడమిక్ స్కిల్ కోర్సెస్ అన్నీ కూడా త్రూ దోస్త్ ద్వారానే అడ్మిషన్ తీసుకోవచ్చు.
ఇప్పుడు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకుని అకాడమిక్ ఇయర్ మళ్ళీ స్టార్ట్ అవబోతుంది కాబట్టి ఇంటర్ పూర్తి చేసుకొని కొత్త విద్యను ప్రారంభించాలనుకునే వాళ్ళకి, ఉన్నత విద్య వైపు రావాలనుకునే వాళ్ళకి మీరు ఎలాంటి సలహాలు ఇస్తారు? అంటే రెగ్యులర్ ఎడ్యుకేషన్ కాకుండా ఇంకా కొత్త కోర్సెస్ ఆప్ట్ చేసుకుంటే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయని మీరు చెప్తారు?
విద్యార్థులు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన తర్వాత ఇంజనీరింగు, మెడిసిన్తో పాటు అనేక అవకాశాలు ఈరోజు విద్యార్థులకు ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణ, హైదరాబాద్ అనేటువంటిది గొప్ప ఎమర్జింగ్ ఎడ్యుకేషన్ హబ్. ఈ ఎడ్యుకేషన్ హబ్లో తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు, ప్రైవేటు విశ్వవిద్యాలయాలతో పాటు నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి అనేక డీమ్డ్ టు బి యూనివర్సిటీస్ కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఐఐటి ఇక్కడ ఉంటుంది. అట్లాగే సెంట్రల్ యూనివర్సిటీస్, దేశంలో ఏ పట్టణంలో లేనన్ని 3 సెంట్రల్ యూనివర్సిటీస్ మన దగ్గర ఉన్నది. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ కావచ్చు, English and foreign language university కావచ్చు, మౌలానా యూనివర్సిటీ కావచ్చు, ఇవన్నీ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి విద్యార్థులు క్యారియర్ చూసుకోండి. ఇప్పుడు మీకు ఇఫ్లూలో కూడా బిఏ డిగ్రీ కనిపిస్తుంది, బీఎస్సీ కనిపిస్తుంది, అట్లాగే సెంట్రల్ యూనివర్సిటీలో కనిపిస్తుంది, మౌలానాలో కూడా కనిపిస్తుంది, ఉస్మానియా యూనివర్సిటీ కాన్స్టెంట్ కాలేజీలలో కనిపిస్తున్నది. కాబట్టి విద్యార్థులకు కావలసినటువంటి అన్ని రకాల ఆపర్చునిటీస్ మన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ యాక్సెసిబిలిటీ ఉన్నాయనేది మనం చూస్తున్నాం. విద్యార్థులు చేయాల్సినటువంటి పని ఏంటంటే, విద్యార్థుల తల్లిదండ్రులు ఆలోచించాల్సినటువంటి అంశం ఏంటంటే, విద్యార్థుల్లో ఉన్నటువంటి అభిరుచి ఏంటి, వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటి, వాళ్ళలో ఉన్నటువంటి క్రియేటివిటీ ఏ కోర్సుకు మ్యాచ్ అవుతుంది అనేది కనుక సరిగ్గా ప్లాన్ చేసి గైడ్ చేయగలిగితే అద్భుతమైనటువంటి క్యారియర్ను వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇది రైట్ టైం. ఈ అకాడమిక్ ఇయర్ బిగినింగ్లో మీలాంటి వారు పొంది కలిగించేటువంటి సమాచారం ఏదైతుందో, మీరు అందించే ఈ సమాచారం డెఫినెట్గా విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు ఎంతో అవగాహనను కల్పించి మంచి కళాశాలలో మంచి సీట్లను పొంది మంచి భవిష్యత్ క్యారియర్ను రూపొందించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా అకాడమిక్ ఇయర్ బిగినింగ్లోనే ఆయా విశ్వవిద్యాలయాల ఉన్నత విద్యామండలి వెబ్సైట్ ద్వారా వాళ్ళ యొక్క సమాచారాన్ని పొందొచ్చు. తెలంగాణ ఉన్నత విద్యామండలి వెబ్సైట్లో ఈ రాష్ట్రంలో ఇంజనీరింగ్ కళాశాలలు, వాటి సీట్లు, లాస్ట్ ఇయర్ ఏ ర్యాంక్ వరకు ఏ కేటగిరీలో ఏ బ్రాంచ్లో సీట్ వచ్చినటువంటి సమాచారం కూడా ఉంటుంది. అట్లాగే దోస్త్ వెబ్సైట్లో డిగ్రీకి సంబంధించినటువంటి అడ్మిషన్స్, వాటికి సంబంధించిన ప్రొఫైల్ ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా ఈ యొక్క సౌకర్యాన్ని ఉపయోగించుకోవాలని, కేవలం ఇంజనీరింగు డిగ్రీలే కాకుండా జర్నలిజం పైన, అట్లాగే లా ప్రొఫెషన్ పైన అన్ని రకాల కోర్సుల్ని తెలంగాణ రాష్ట్రంలో అందుబాటులో ఉంచగలిగారు. కాబట్టి వాటిని ఉపయోగించుకోవాలనేది నా ఉద్దేశం.
మూస పద్ధతిలో ఇంజనీరింగ్ అంటే ఇంటర్ తర్వాత ఇంజనీరింగ్ లేదా ఇతరత్ర మూస పద్ధతి కోర్సుల్ని ఎంపిక చేసుకునేందుకు బదులుగా విద్యార్థులకి ఆసక్తి ఉన్న సబ్జెక్ట్ వైపు అడుగులు వేయాలని చెప్పి ఆ దిశగా తల్లిదండ్రులు సైతం చర్య తీసుకున్నట్టయితే కనుక పిల్లలు తమ భవిష్యత్తులో మంచి కెరీర్లో ఎదగలుగుతారు అని చెప్పి చెప్తున్నారు లింబాద్రి గారు. కెమెరా పర్సన్ రమేష్తో రమ్య, ETV news, Hyderabad.